మంచి చెడు పట్టించుకోకుండా ఎవరికి లాభం ఎవరికి నష్టమైతే నాకేంటి అనే రీతిలో ఉన్నారు ట్రంప్. నా దృష్టిలో అందరూ సమానమే. ఎవరు ఎక్కువేమీ కాదు, ఎవరు తక్కువేమీ కాదు. అందరూ నన్ను మోసం చేసిన వారే. అందరూ అమెరికాను వాడుకున్నవారే. అందరూ అమెరికాని పీల్చి పిప్పి చేసిన వారే. ఎవరిని వదిలిపెట్టేదే లేదు. అందరూ నా ప్రతీకారానికి బాధ్యులే అని చెప్పుకొచ్చారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇది ఇలా ఉండగా భారత్ ఉత్పత్తులపై 26% సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. భారత ప్రధాని నరేంద్ర మోడీ గురించి ట్రంప్ ప్రస్తావించారు. తనకి మోడీ గొప్ప స్నేహితుడని తెలిపారు. అయితే భారత్ అమెరికాతో సరైన విధంగా వ్యవహరించడం లేదని వ్యాఖ్యానించారు. 52% సుంకాలను విధిస్తుందని ట్రంప్ అన్నారు. ఈ రోజు కోసం అమెరికా ఎన్నో ఏళ్లుగా వేచి చూస్తుంది. అమెరికా ఇండస్ట్రీ ఈ రోజు పునర్జన్మించినట్లు అయింది. యుఎస్ మళ్లీ సుసంపన్నమైన దేశంగా అవతరించిన రోజుగా గుర్తుండిపోతుంది. అమెరికాను చాలా ఏళ్లుగా మోసగాళ్లు ఉపయోగించుకున్నారు. తమ ట్యాక్స్ పేయర్లను గత 50 ఏళ్లుగా దోచుకున్నారు. ఇక అది జరగదు. మాపై సుంకాలు విధించే దేశాలపై తప్పకుండా సుంకాలు విధిస్తాం. అమెరికాకు ఈ రోజు నిజమైన ఆర్థిక స్వాతంత్రం వచ్చింది అని తెలిపారు. పలు దేశాలు అన్యాయమైన నియమాలను అవలంబించాయి. అమెరికాలో దిగుమతి అవుతున్న మోటార్ సైకిళ్లపై కేవలం 2.4% మాత్రమే పన్ను విధిస్తున్నారు. అయితే థాయిలాండ్, ఇతర దేశాలలో అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న ద్విచక్ర వాహనాలపై 60% సుంకాలని, భారత్ 70% సుంకాలని, వియత్నాం 75% సుంకాలు విధిస్తున్నాయని చెప్పారు. ప్రధానంగా బంగారం, ఆభరణాలు పరిశ్రమలపై తీవ్ర ప్రభావం ఉన్నట్లుగా చెప్పుకొచ్చారు ట్రంప్. భారత్ తమకు కీలక వాణిజ్య భాగస్వామ్యమని చెబుతూనే సుంకాలతో విరుచుకుపడ్డారు ట్రంప్. ఈ ప్రతీకార టారిఫ్ల కారణంగా భారత్లోని కొన్ని ప్రధాన రంగాలపైన ఎఫెక్ట్ పడనున్నట్లు తెలుస్తుంది. వాటితో పాటు డైరీ, సీ ఫుడ్, వ్యవసాయ రంగంపై సంబంధిత వస్తువులపై ప్రభావం పడుతున్నట్లు తెలిపారు. భారత్ నుంచి ఏటా 11.88 బిలియన్ల డాలర్లు విలువైన బంగారం, వజ్రాభరణాలు, వెండి అగ్రరాజ్యానికి ఎగుమతి అవుతున్నాయి. గతంలో 5.5 నుంచి 13.5% వరకు అమెరికా సుంకాలు విధించేది. ఇప్పుడు ప్రతీకార టారిఫ్లతో ఏకంగా 27% చేరనుంది. దీంతో అమెరికాలో ఆభరణాల ధరలు పెరిగే అవకాశం ఏర్పడింది. అదేవిధంగా జౌళి పరిశ్రమలపై ప్రభావం పడనుందని అంచనా వేస్తున్నారు. 2023-24లో ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి 9.6 బిలియన్ డాలర్లు విలువైన దుస్తువులు, టెక్స్టైల్ ఫ్యాబ్రిక్ ఎగుమతి అయ్యాయి. అయితే భారత్ టెక్స్టైల్ ఫ్యాబ్రిక్లో ఎగుమతుల్లో అమెరికాకి 28% వరకు వెళ్తున్నాయి. వీటిపైన ప్రభావం పడనుంది. ట్రంప్ టారిఫ్ల వల్ల వ్యవసాయ ఎగుమతులపైన ప్రభావం పడనుందని జీటీఆర్ఐ విశ్లేషణ చేసింది. జీటీఆర్ఐ అంటే గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్.
భారత్ రొయ్యలు, ఇతర సీ ఫుడ్ ఉత్పత్తులకి అమెరికానే ప్రధాన ఉత్పత్తిదారునిగా ఉంది. 2024లో చేపలు, ఇతర ఫాస్ట్ ఫుడ్, సీ ఫుడ్ ఎగుమతులు విలువైన 2.58 బిలియన్ డాలర్లుగా ఉంది. ఇప్పుడు తాజా సుంకాల వల్ల అగ్రరాజ్య మార్కెట్లో వీటి ధరలు పెరగనున్నాయి. దీంతో గిరాకీ ఆశించిన మేరకు ఉండకపోవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా పాదరక్షకల పరిశ్రమలపైన సుంకాల ప్రభావం పడినట్లు వెల్లడించారు. 45.7 మిలియన్ డాలర్లు విలువైన ఫుట్వేర్ ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి అవుతున్నాయి. ఇప్పుడు అమెరికా మార్కెట్లో భారత్ ఫుట్వేర్ ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి అవుతున్నాయి. అయితే మార్కెట్లో భారత్ ఫుట్వేర్ పెరిగే అవకాశం ఉంది. దీంతో అక్కడి వినియోగదారులు ఇతర దేశాల ఉత్పత్తుల వైపుకు మళ్లే అవకాశం ఉంది. వివిధ రంగాల వారీగా ఉత్పత్తులపై సుంకాలు భిన్నంగా ఉండనున్నాయి. ప్రతీకార సుంకాల కారణంగా భారత్ డైరీ ఉత్పత్తులపై టారిఫ్లు 38.23%కి చేరనున్నాయి. దీంతో అమెరికాలో భారత్కి చెందిన వెన్న, నెయ్యి ధరలు పెరిగే అవకాశం ఉంది. వాటితో పాటు ప్రాసెస్డ్ ఫుడ్, చక్కెర ఎగుమతులపైన ప్రభావం పడనుంది. అటు IT రంగంలోనూ పరోక్ష ప్రభావం ఉండనున్నట్లుగా ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు.